నమస్తే రైతు సోదరులందరికీ శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. వ్యవసాయం ఎంత అభివృద్ధి చెందినా, టెక్నాలజీలో ఎన్ని కొత్త మార్పులు వచ్చినా మన ప్రాచీన పద్ధతులను ఇంకా రైతులు కొనసాగిస్తూనే ఉన్నారు. అందులో దేశీ విత్తనం అతి కీలకమైంది. అలాంటి దేశీ విత్తన అభివృద్ధిలో భారత్ బీజ్ స్వరాజ్ మంచ్ ద్వారా పలు కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. అదే రీతిలో గుంటూరు జిల్లా అత్తోట గ్రామం ఇందుకు వేదికైంది. ఇక్కడ రైతులను ప్రోత్సహిస్తూ ముందుకు నడిపిస్తున్న యువ రైతు బాపన్న ఎన్నో రకాలుగా వీటి ప్రాధాన్యతను రైతులకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఈ దేశీ వాలి విత్తన ప్రాముఖ్యతను తెలపడానికి బాపన్న గారు మనతో పాటు ఈరోజు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. మీకు ఈ అంశమైన ఏదైనా సందేహాలు ఉన్నా స్క్రీన్ పైన కనిపించే నెంబర్లకు కాల్ చేయండి. నమస్తే బాపన్న గారు.
నమస్తే అండి.
సో ఈరోజు ప్రకృతి వ్యవసాయంలో విత్తనం మొక్క విలువ చాలామంది రైతులు మర్చిపోతూ ఉన్నారు. దానివల్ల ఎన్నో నష్టాలు కూడా జరుగుతున్నాయి. అసలు హైబ్రిడ్ విత్తనం వేయడం వల్ల వచ్చే నష్టాలు ఏ విధంగా ఉంటాయి, ముఖ్యంగా వీటి గురించి?
ముఖ్యంగా హైబ్రిడ్ విత్తనం వేయటం వల్ల నష్టాలు ఏంటంటే, మేము గత 4 సంవత్సరాల నుంచి 2016 నుంచి అత్తోట గ్రామంలో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాము. దేశీ విత్తనంతోనే చేస్తున్నాం. ఈ వ్యవసాయం చేసేటప్పుడు మాకు ఈ దేశీ విత్తనం పండించేటప్పుడు ఎటువంటి రసాయనాలు వాడటం కానివ్వండి, లేదంటే పురుగు మందులు వాడాల్సిన అవసరం కానీ రాలేదు. అలానే ఎటువంటి దోమకాటు కూడా గురవ్వలేదు. అదే మా నాన్నగారు అంతకుముందు రసాయనిక వ్యవసాయం చేసేటప్పుడు హైబ్రిడ్ విత్తనం వాడేవాళ్ళు. మాది గుంటూరు జిల్లా దగ్గర అత్తోట గ్రామంలో. అక్కడ బీపీటీ అనే ఒక వెరైటీ ఎక్కువ పాపులర్ ఉంది. అది 40 బస్తాలు అయితే దిగుబడి వస్తుంది, కానీ రైతుకి పూర్తిగా పురుగు మందులు వాడాల్సిన అవసరం ఉంది. దోమకాటు వచ్చిందంటే సుడిదోమని వస్తుంది, అది పూర్తిగా పంటను నాశనం చేసేస్తుంది. దానికి ఎంతో ఖర్చు పెట్టి మందులు ప్రయాసకు వచ్చి ఆ పురుగు మందు చల్లాల్సి ఉంటుంది. అదే మేము దేశీ విత్తనం పండించేటప్పుడు మాకు ఇటువంటి సమస్య ఈ రోజు వరకు కూడా ఎదురవ్వలేదు.
సో
కాబట్టి దేశీ విత్తనాన్ని రైతులు ఖచ్చితంగా పండించుకోవచ్చు.
అయితే ముఖ్యంగా అత్యంత కీలకం అంటున్నారు కదా దేశీ విత్తనానికి సంబంధించి. సో మార్పులు ఏ విధంగా ఉంటాయి?
మార్పులు అంటే ప్రస్తుతం ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విత్తనం ఉండేదమ్మా. యాక్చువల్గా ఏంటంటే ఇవన్నీ కూడా ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో చాలా వరకు కనుమరుగైపోయాయి. మన తెలుగు రాష్ట్రాల్లో మన ప్రాంతంలోకి వచ్చేసరికి ఏంటంటే కృష్ణకాటుకలని, అక్కుళ్ళని, బుడమొడ్లని ఇలాంటివి ఉండేవి. అవి ఇప్పుడు చూద్దామన్నా కూడా మాకు విత్తనం దొరకట్లేదు. ఎన్బిపిజిఆర్లో ఉన్నాయని చెప్తున్నారు. రైతు సాధికార సంస్థ ద్వారా అప్లికేషన్ ఇస్తే తీసుకుని ఒక 10 గింజలు 100 గింజలు లోపల ఇస్తామని చెప్తున్నారు. కానీ ఇలాంటి అంతరించిపోయినవి దేశం మొత్తం మీద చాలా ఉన్నాయి. అలాంటి వాటిని మన భారత బీజ్ స్వరాజ్ మంచ్ శ్రీ శివప్రసాద్ రాజు గారి ద్వారా మేము తీసుకొని దాన్ని అభివృద్ధి చేయడానికి ముందుకెళ్తున్నాము అత్తోట్లో.
రైట్. అలాగే దేశీ వాలి విత్తనంతో భవిష్యత్ అభివృద్ధి ఏ విధంగా జరుగుతుంది అనుకుంటున్నారు?
భవిష్యత్ అభివృద్ధి అంటే ఒకప్పుడు మేము కోరుకునేది, మేము ఆలోచించేది ఏంటంటే పాతలో అంటే పాత తరంలోనూ మంచి తీసుకోవాలి, కొత్త తరంలో ఉన్న మంచిని తీసుకొని ముందుకెళ్ళాలనే ఉద్దేశంతో మేము ప్రస్తుతం ఉన్న వ్యవసాయ విధానాల్లో ఉన్న ఆ టెక్నాలజీని వాడుకుంటూనే పాత తరంలో ఎప్పుడైతే మన తాత ముత్తాతలు పండించిన విత్తనాలు ఉన్నాయో వాటిని పండించుకుంటూ ఆరోగ్యమైన ఆ శరీరాన్ని పెంపొందించుకోవడం కోసం ఈ దేశీ విత్తనం ప్రాముఖ్యత ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే మీరు చూసే ఉంటారు, నవారా అని, నారాయణ కామిని అని, రత్నచోడి అని, ఇవన్నీ కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. చాలా తిన్నమంది అంటే మా దగ్గర బియ్యం కొనుక్కుని తిన్న వాళ్ళు కూడా చాలా బయట దొరికే సోనా మసూరి, బీపీటీలు ఇలాంటి బియ్యం కన్నా కూడా రుచిగా ఉంటున్నాయి అని చెప్తున్నారు. అలాంటి సెంటెడ్ వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా ఇష్టంగా తింటున్నారు వినియోగదారులు. ఇవి పండించుకోవటం వల్ల రైతుకి మంచి ఆదాయంతో పాటు ఆనందం కూడా ఉంటుంది.
రైట్, కాలర్ రెడీగా ఉన్నారండి. నమస్తే సురేష్ గారు. హలో
హలో, నమస్తే మేడం.
సురేష్ గారు, ప్రశ్న ఏంటో అడగండి.
మాది గద్వాల మేడం, నా పేరు మేడం.
చెప్పండి.
మేడం, మాది ప్రజెంట్ ఇప్పుడు జొన్న విత్తనం అనుకుంటున్నాం మేడం. ఈ ఫిబ్రవరి ఆఖరికి జొన్న విత్తనం అనుకున్నాం. జొన్న
జొన్న విత్తనం
ఓకే అండి.
అందుబాటులో ఉంటుందా మేడం ఇప్పుడు?
సో జొన్న విత్తనం కావాలని అడుగుతున్నారా మీరు?
దేశీ విత్తనం జొన్న ఇప్పుడు ఏమన్నా వేస్తే ఏమైనా దిగుబడి కానీ ఏమైనా అనుకూలంగా ఉంటుంది వాతావరణం?
దేశీలో జొన్న విత్తనం.
ఎందుకంటే సమ్మర్లో వస్తుంది.
అంటే మాకు అత్తోట గ్రామంలో ఇప్పుడు మా ప్రాంతంలో అంతా జొన్న ఆల్రెడీ నాటేసామండి. 40 రోజులు పంట ఇప్పుడు మాకు పొలంలో ఉంది. మీరు ఈ పాటికే నాటేసి ఉండాలి. నాటేసి ఉంటే మంచి దిగుబడి వస్తుంది. ఎండలు పెరిగే కొంది ఏంటంటే మీకు ఆ వేసవి పెరుగుతుంది కదా, ఆ వేడి నీళ్లు తడి ఎక్కువ ఇవ్వాల్సి ఉంటుంది, ఖర్చు పెరుగుతుందండి.
రైట్
ఇప్పటికే మేము 2 తడులు పెట్టేసుకున్నాము.
రైట్, మరో కాలర్ రెడీగా ఉన్నారండి వరంగల్ నుంచి. నమస్తే రమేష్ గారు.
నమస్తే మేడం.
రమేష్ గారు, ప్రశ్న ఏంటో అడగండి.
మేడం, బాపన్న గారు నమస్తే అండి.
అయ్యా నమస్తే.
సార్, ఇప్పుడు మాకు మా అమ్మకు షుగర్ ఉందండి.
ఓకే,
నమస్తే అండి. మాకు నవార్ అనే రైస్ విత్తనం కావాలండి.
నవారా రైస్ విత్తనం మీకు సిద్ధంగా ఉందండి మా ఊర్లో. కాకపోతే ఏంటంటే కొన్ని ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లమ్స్ వల్ల మేము విత్తనం నేరుగా ట్రాన్స్పోర్ట్లు ఇవ్వలేకపోతున్నాం.
సార్.
మీకు అవసరమైతే కనుక గుంటూరు జిల్లాలో అత్తోట గ్రామానికి రావచ్చు, లేదంటే మన హెచ్ఎంటీవీ మిత్రుల ద్వారా కూడా మీరు తెలుసుకోవచ్చు అండి.
రైట్, ముఖ్యంగా భారత్ బీజ్.
సార్, అలాగే సార్, మాకు కొర్రలు కూడా కావాలండి.
కొర్రలండి, కొర్రలు కూడా మన అంటే హెచ్ఎంటీవీ మిత్రుల ద్వారా చాలామంది రైతుల దగ్గర అందుబాటులో ఉంది. మీరు హెచ్ఎంటీవీ ద్వారా తీసుకోవచ్చండి. దేశవాళీ వరి విత్తనాలు అయితే మా దగ్గర ఉన్నాయి. ఇంకా కొర్రలు మేము పండించాం కానీ విత్తనం రూపంలో తయారు చేయలేదండి.
అవును, ఓకే.
నమస్తే.
రైట్, అలాగే ఏపీలో ముఖ్యంగా భారత్ బీజ్ సంస్థ ద్వారా ఎంతవరకు రైతులు ముందుకొస్తున్నారు?
నాకు మాట్లాడింది ఇప్పుడు.
భారత బీజ్ స్వరాజ్ మంచ్ ద్వారా చాలామంది రైతులకి ఈ విత్తనము అందజేసామండి లాస్ట్ 4 ఇయర్స్లో. ఎక్కువ మంది ఏంటంటే మేము చెప్తున్నది రైతులకి, మీ కుటుంబం కోసం ఫస్ట్ పండించుకోండి, మీరు తినండి, దాని యొక్క రుచిని లేదంటే దాని యొక్క వాసనని ఆస్వాదించండి, తర్వాత మీరు వ్యాపారంగా పండించుకోవడానికి ఎక్కువ మొత్తంలో పండించుకోవడానికి ప్రయత్నం చేద్దురు అని చెప్పి ఇస్తున్నాము. చాలామంది దగ్గర నుంచి స్పందన వస్తూ ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఈ దేశీ విత్తనం ముందుకెళ్తుంది బాగా.
ఓకే, ముఖ్యంగా దేశీ విత్తనాల్ని అసలు రైతులు ఎలా తయారు చేసుకోవాలంటారు?
విత్తనం తయారు చేసుకోవడం అంటే అమ్మ, మనకి ఈ కంకు మేము తయారు చేసే విధానం ఏంటంటే ప్రత్యేకంగా తయారు చేసేది ఏముండదు. మనం పండిన పంటలో ఆ విత్తనం కంకులు, దాని యొక్క మొలక శాతం, పిలక శాతం ఇవన్నీ మేము లెక్కగట్టుకుంటాం. దాంట్లో బలిష్టంగా పెరిగిన వాటిని అన్నింటినీ కూడా తీసి పక్కన పెట్టి చేత్తోనే కంకుల్ని కొట్టుకొని దాన్ని విత్తనం రూపంలో మార్చుకుంటాము. అదే రైతులకు కూడా అందజేస్తాము. అలా రైతు ప్రతి ఒక్కళ్ళు చేసుకోవచ్చు. ఒకప్పుడు అలానే జరిగేది. ఇప్పుడు షాపుల్లో కొనుక్కోవటం అలవాటైపోయి బ్యాగులు కొనుక్కొచ్చుకుంటున్నాం. అలా జరగకూడదు అనేదే మా ప్రయత్నం.
రైట్, అమలాపురం నుంచి కాలర్ రెడీగా ఉన్నారండి. నమస్తే శ్రీనివాసరావు గారు,
నమస్తే అండి.
ప్రశ్న ఏంటో అడగండి.
అదే మాకు నవారా బియ్యం అండి, నారాయణ కంపెనీ కావాలండి. అది మాకు ఎలాగ పడుతుంది? మాకు 15 కేజీలు పంపుతారేమో అని.
మీకు బియ్యం కావాలండి, విత్తనమా అండి?
బియ్యం అండి, బియ్యం అండి.
బియ్యం అయితే నవారా ఉందండి, మేము పంపిస్తాము. మీకు ట్రాన్స్పోర్ట్ ద్వారా పంపిస్తామండి.
ఎలా పడుతుందండి నవారా?
నవారా అండి?
ఎంతవరకు పడుతుందంట?
నవారా నారాయణ కంపెనీ కూడా కావాలండి.
నారాయణ కామని ప్రస్తుతం మా దగ్గర అయిపోయిందండి. నవారా విత్తనం కావాలా అన్నా ఉంది, మీకు బియ్యం కావాలన్నా ఉంది. మీకు నెంబరు స్క్రోల్ అవుతుంది కదా, ఆ నెంబర్లో హెచ్ఎంటీ వారిని సంప్రదిస్తే చెప్తారు మీకు.
బియ్యం కావాలి. HMT వారిని సంప్రదించాలి.
Right
Thanks.
Okay.
Right Srinivas గారు, thanks for calling. ఇక భారత్ బీజ్ సంస్థ ద్వారా ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలను ఇప్పటి వరకు మీరు నడిపించారు? సో ప్రతి ఒక్కరి నుంచి స్పందన ఏ విధంగా ఉంది, ముఖ్యంగా రైతుల నుంచి చూసుకుంటే?
భారత్ బీజ్ స్వరాజ్ మంచ్ ద్వారా మేము ఎక్కువగా వివిధ రాష్ట్రాల్లో విత్తన సంస్థలు కానివ్వండి, లేదంటే వేరే వేరే కంపెనీలు, లేదంటే కొన్ని ఆర్గనైజేషన్స్ ద్వారా కొన్ని విత్తన పండుగలు నడుస్తూ ఉంటాయమ్మా. ఆ విత్తనాల పండుగకి మనము హాజరవ్వటం, అక్కడ విత్తన మార్పిడి జరుగుతూ ఉంది. ఎందుకంటే దేశం మొత్తం మీద మాలాంటి విత్తన సంరక్షకులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా అక్కడ ప్రదర్శనగా పెడతారు. ఆ టైంలో మేము ఎక్కువ విత్తనాల పండుగలకి హాజరవ్వటం, వేరే రాష్ట్రాల్లో ఉన్న విత్తనాలని తీసుకోవడం, మళ్ళీ మన దగ్గర అభివృద్ధి చేయటం వంటి కార్యక్రమాలు చేస్తాం. అలానే గ్రామాల్లో విత్తనాల పండుగలు ఎక్కువగా చేస్తూ ఉంటాం. దానివల్ల ఎక్కువ మంది రైతులకి స్పందన చాలా వాళ్ళకి అర్థమవుతుంది ఈ విత్తనం యొక్క ప్రాముఖ్యత ఏంటి అనేది.
తొందరగా అర్థమవుతుంది. రైట్, కాలర్ రెడీగా ఉన్నారండి. నమస్తే అండి.
హలో,
మేడం నమస్కారం.
నమస్కారం అండి. ప్రశ్న ఏంటో అడగండి లక్ష్మారెడ్డి గారు.
బాపారావు గారు నమస్తే అండి.
అయ్యా నమస్తే అండి.
నా దగ్గర రత్నచోడి అట్లాగే కర్పూర కవని ఉంది. అయితే చాలా మంది దీని విశిష్టత ఏంది అని అడుగుతున్నారు. నాకు పూర్తి సమాచారం ఇవ్వండి. రత్నచోడి, కర్పూర కవని.
రత్నచోడి విశిష్టత వచ్చి మీకు పంట పరంగా అయితే మన రైతులకి ఇచ్చే సమాచారం మా దగ్గర ఉన్నది, మేము సేకరించింది 4 అడుగుల నుంచి 4.5 అడుగుల వరకు ఎత్తు పెరుగుతుందండి. ఇది వడ్లు ఎరుపు రంగులో ఉంటాయి. మా దగ్గర సుమారుగా 24 నుంచి 25 బస్తాలు ఎకరానికి అవుతున్నాయి. దీని యొక్క పంట విశిష్టతలు ఇవి. అట్లానే వినియోగదారుడు బియ్యంగా తినాలి అనుకుంటే ఇది చాలా బాగుంది. మా దగ్గర ఇప్పటికి ఈ సంవత్సరం పండించిన ఎకరున్నర పంటలో బియ్యం అన్నీ అయిపోయాయి. చాలా తినడానికి బాగుంది, రిపీటెడ్గా అడుగుతున్నారు, మీరు పండించుకోవచ్చు అండి. కండర పుష్టి అనేది దీనివల్ల అభివృద్ధి చెందుతుందని మనకి పెద్దలు చెప్పారు, మాకు విత్తనం ఇచ్చిన పెద్దలు చెప్పారు.
రైట్. అలాగే అత్తోటలో స్కూల్ విద్యార్థులతో కూడా బడి పంట అనే కార్యక్రమాన్ని నిర్వహించారు కదా, దానికి స్పందన ఎలా ఉందండి?
అవునమ్మా. బడి పంట అంటే పిల్లలు చాలామంది సంతోషంగా ఉంటున్నారు. ఎందుకంటే ఈ వ్యవసాయం నేర్చుకోవాలనే ఉత్సాహంతో ఉన్నారు. అసలు ఈ బడి పంట కార్యక్రమం మొదలు పెట్టడానికి ఆలోచన ఏంటంటే, భవిష్యత్తులో ఎవరైనా గ్రామాల్లో అన్నీ 10th class వరకే ఉంటాయి పాఠశాలలు. వీళ్ళల్లో ఎవరైనా 10thతో కనుక విద్యను ఆపేసి వ్యవసాయాన్ని కనుక ఎంచుకోవాలి అనే ఆలోచన వస్తే వాళ్ళు తిరిగి రసాయనిక వ్యవసాయం వైపు వెళ్లకుండా ఈ ప్రకృతి వ్యవసాయాన్ని మనం చిన్నప్పటి నుంచే కనుక విద్యార్థులకి కనుక మనం చెప్పగలిగితే, లేదంటే పాఠంలో ఒక అంశంగా కనుక చేర్చగలిగితే వాళ్ళందరికీ ప్రకృతి వ్యవసాయం అంటే ప్రకృతిని నాశనం చేయని వ్యవసాయం కాకుండా ప్రకృతికి అభివృద్ధి చెందే వ్యవసాయం అంటే ప్రకృతిని కాపాడుకునే వ్యవసాయ విధానాన్ని వాళ్ళకి అందజేస్తాము. దానివల్ల వాళ్ళు భవిష్యత్తులో రసాయనాలు వాడకుండా మంచి ఆహారాన్ని పండించుకోవడానికి ముందుకు వస్తారనేది మా ఆలోచన. దాని ద్వారా మేము బడి పంట కార్యక్రమం ఏర్పాటు చేస్తాం.
రైట్. నాగర్ కర్నూలు నుంచి మరో కాలర్ రెడీగా ఉన్నారండి. నమస్తే అండి,
నమస్కారం సార్.
భగవాన్ రెడ్డి గారు, చెప్పండి, మీ క్వశ్చన్ ఏంటో అడగొచ్చు,
మేడం సార్తో మాట్లాడాలి.
చెప్పండి.
చెప్పండి అండి.
మాకు దేశీ విత్తనము ఎక్కడ దొరుకుతుందండి?
దేశీ విత్తనము మా దగ్గర దొరుకుతుందండి అత్తోట గ్రామంలో. కాకపోతే మేము ట్రాన్స్పోర్ట్లో పంపించడానికి కొన్ని కుదరటం లేదు, వాళ్ళు రిస్ట్రిక్షన్స్ పెడుతున్నారు. మీరు కనుక రావాలి అనుకుంటే మా అత్తోట గ్రామం వచ్చి విత్తనం తీసుకోవచ్చు. అలానే హైదరాబాద్లో శ్రీ శివప్రసాద్ రాజు గారి దగ్గర కూడా విత్తనం అందుతుందండి.
Right, thanks for calling Bhagavan Reddy గారు. అలాగే ఇప్పుడు విత్తనాలతోటి ముఖ్యంగా రసాయనాలతోటి పంట నష్టం జరుగుతుంది, దిగుబడులు సరిగ్గా రావట్లేదు. ముఖ్యంగా దేశీయ విత్తనం వాడడం వల్ల దిగుబడులు ఏ విధంగా ఉంటాయంటారు?
దిగుబడులు అంటే ఫస్ట్ మనము కనీసం 20 బస్తాలు అయితే నికరంగా వస్తాయమ్మా ఎకరానికి. అదే మా ప్రాంతంలో మేము 75 కేజీలు బస్తాని ఒక బస్తా అంటాము, 75 కేజీలు వడ్లని.
అలాంటి బస్తాలు కనీసం మీకు 20 పండుతాయి. ఫస్ట్ మేము కోరుకునేది ఏంటంటే దిగుబడి కావాలి మనకి, ఖచ్చితంగా రైతుకి దిగుబడి వస్తేనే లాభం పొందుతాడు. కాకపోతే ఏంటంటే ఫస్ట్ మేము చెప్తుంది ఈ దేశీ విత్తనాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంలో ఫస్ట్ మీ కుటుంబం కోసం ఒక 25 సెంట్లు లేదంటే ఒక అరెకరం పండించుకోండి, మీరు తినండి, దాన్ని ఆస్వాదించండి. తర్వాత ఎక్కువ మొత్తంలో దిగుబడి కోసం మనం ప్రయత్నం చేద్దాం. ప్రకృతి వ్యవసాయం కనుక చేస్తూ దీన్ని కనుక దేశీ విత్తనాన్ని కనుక పండించగలిగితే మీకు 100కి 100% దిగుబడి పెరుగుతూ వస్తుందండి. ఫస్ట్ మాకు 25 సెంట్లు అంటే పావు ఎకరంలో మాకు 6 బస్తాలు వచ్చాయి. ఇది 4వ సంవత్సరం, ఇప్పటికి 8.5 బస్తాలు దిగుబడి పెరిగిందమ్మా. అలా చేసుకోవచ్చు రైతులు.
రైట్, కాలర్ రెడీగా ఉన్నారండి. నమస్తే పులేందర్ రెడ్డి గారు. హలో,
సార్ తోటి ఇవ్వండి మేడం.
మాట్లాడండి.
అయ్యా మాట్లాడు.
సార్, ఇది నా పేరు పులేందర్ రెడ్డి, నా బిజినపల్లి.
అయ్యా చెప్ప.
ఇప్పుడు ఎంత వస్తుంది సార్ ఎకరాకు దిగుబడి ఇది?
ఎకరానికి అంటే రకాలు ఉన్నాయండి దీంట్లో. ఇప్పుడు రత్నచోడి వచ్చేసి ఇంతకుముందు ఒక మిత్రులు అడిగారు, రత్నచోడి విత్తనం వచ్చి మీకు 22 బస్తాల నుంచి 25 లోపల దిగుబడి వస్తుందండి. అలానే చింతలూరు సన్నం ఉంది, అది కూడా అంతే 22, 23 బస్తాలు వస్తాయి. గని అని లావు వెరైటీ ఉంది, అది కూడా ఇంచుమించు 28 బస్తాలు వస్తాయి. అంటే ఒక్కొక్క రకాన్ని బట్టి మనం ఎంపిక చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. కనీసం 20 బస్తాలకైతే తగ్గకుండా ఉంటుంది.
రైట్ అండి, మరో కాలర్ రెడీగా ఉన్నారు వరంగల్ నుంచి. నమస్తే రాజు గారు.
నమస్కారం మేడం.
రాజు గారు ప్రశ్న ఏంటో అడగండి.
నమస్కారం బాపన్న గారు.
అయ్యా నమస్తే రాజుగారు.
సార్, నేను ప్రస్తుతము సుభాష్ పాలేకర్ మెథడ్లోనే వ్యవసాయం కొనసాగిస్తున్నాను.
ఓకే,
మాది వరంగల్ జిల్లా.
చెప్పండి.
ఇందులో మేము నవారా, మాపిల్లై సాంబే, అలానే అంబి మోర్ దేశీ విత్తనం పండించాము. సో మాకు వచ్చేసిందంటే ఇప్పుడు నవారా మేము పంట కాలంలో పడిపోతున్నదని మా రైతులు కొంచెం ఇబ్బందిగా పడుతున్నాము. మాకు పడిపోయినటువంటి దేశీ విత్తనం అందుబాటులో ఉంటే మేము 2 కాలాల్లో పంట తీయడానికి రెడీగా ఉన్నామండి.
అంటే మీకు నవారా వచ్చి దాని గుణమే ఎంత అండి. మీరు నవారా పండించుకునేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే కొంచెం మెరక భూమిలో చేసుకోవాలి వ్యవసాయం దీన్ని. అట్లానే మీరు నీళ్లు తీసేస్తే, అంటే మనం పంట పొలంలో నీళ్లు తీసేస్తే వెళ్ళిపోయేలాగా ఉండే పొలాన్ని ఎంచుకోవాలి నవారా పండించుకోవడానికి. నారాయణి కామిని కూడా మీకు 4 అడుగుల నుంచి 5 అడుగుల వరకు పెరుగుతుంది, పడిపోతుంది కానీ నేలకు ఒరగదు, అంటే పూర్తిగా నేలకు అంటుకోదు. దీనివల్ల మనకి నష్టం తక్కువే ఉంటుంది. అంటే మా దగ్గర అలా జరుగుతుంది. అంటే ప్రాంతాన్ని బట్టి కొంచెం మారుతుందండి, అంటే నేల స్వభావాన్ని బట్టి మారుతుంది. మీరు నవారా అయితే మాత్రం మీరు నీళ్లు తక్కువగా ఉండే ప్రాంతంలో పండించుకోవచ్చు. వేసంగి అంటారు మన తెలంగాణలో, ఆ వేసంగి పంటకి చాలా బాగుంటుందండి నవారా. అట్లానే 35 రోజులకు ఒకసారి పిలక కట్ చేస్తే అంతగా పూర్తిగా పడిపోవట్లేదు. అది మేము ప్రయోగం చేసి చూసాము, దాంట్లో ఫలితం కనిపించింది. అలా కూడా ప్రయత్నం చేయండి మీరు.
రైట్, మరో కాలర్ రెడీగా ఉన్నారండి. నమస్తే కోటేశ్వరరావు గారు. హలో,
నమస్తే అండి.
ప్రశ్న ఏంటో అడగండి కోటేశ్వరరావు గారు బాపన్న గారిని.
నమస్తే అండి. ముందు హెచ్ఎంటీ వారికి ధన్యవాదాలండి.
Thank you అండి.
బాపన్న గారు,
అయ్యా చెప్పండి.
ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో ఇప్పుడు వరి పండించుకోవడానికి మంచిగా ఏముందండి? వరి పండించుకోవడానికి సామసూరి టైప్లో సన్న మసూరి పూర్వకాలం నుండి రకాలు మన దగ్గర ఉన్నాయండి.
ఉన్నాయండి. కుజిపటాలియా ఉంది, చింతలూరు సన్నం ఉంది, అట్లానే మీకు ఇంకా ఉన్నాయి చాలా సన్న రకాలు ఉన్నాయండి. మీకు అందుబాటులో అయితే ఈ సంవత్సరం మేము విత్తనం కోసం కుజిపటాలియా అనేది మంచిగా వచ్చింది.
దేశీ.
కుజిపటాలియా అని మీరు వేసుకోవచ్చండి. 120 రోజుల పంట ఇది. ఎత్తు కూడా 3 అడుగులే పెరుగుతుంది, మంచిగా ఉంటుంది.
రైట్. ముఖ్యంగా రైతులు నెక్స్ట్ పంటకి అంటే ఇప్పుడు విత్తనాలను మీరు అన్నారు మనమే దాచిపెట్టుకొని మనమే విత్తనాలను తయారు చేసుకోవాలని.
అవును.
అసలు ఈ దాచిపెట్టుకోవాలంటే ఒక పద్ధతి అంటూ ఉంటుంది కదా, ఒక్కసారి ఆ పద్ధతి గురించి.
అంటే విత్తనాన్ని దాచిపెట్టుకోవటం అంటే పూర్వకాలంలో అంటే మన తాత ముత్తాతలు చేసే పద్ధతి ఏంటంటే గాదెలని ఉండేటివి, వాటితో పేడని అలికేసి దాంట్లో విత్తనాన్ని నిల్వ పెట్టుకునేవాళ్ళు సంవత్సరాల తరబడి. దానివల్ల పురుగు పట్టడం కానీ అలాంటిది ఏమి ఉండేది కాదు. ఇప్పుడు ఏంటంటే మెల్లిమెల్లిగా మనకి ఈ స్టోరేజ్ ఇష్యూస్ ఇవన్నీ వస్తూ ఉన్నాయి. పైగా ఏంటంటే చాలామంది ఇప్పుడు మా ఊర్లలో అయితే డాబా గదులు కట్టేసి పెడుతున్నారు. ఆ విధంగా జరుగుతూ ఉంది. ఈ స్టోరేజ్ వచ్చేసరికి ఏంటంటే రైతుకి చాలా భారంగా కూడా మారుతుందమ్మా. ఇప్పుడు చిలకలనే వస్తున్నాయి, ఆ చిలకలు వడ్లని నాశనం చేస్తాయి. దానికి మనము జిల్లేడాకు కనుక విత్తనాలు బస్తాల మీద కనుక జిల్లేడాకుని కట్ చేసి దాని మీద పెడితే విత్తనాలకి ఆ వడ్ల చిలకలు రాకుండా ఉంటాయి. అలా జాగ్రత్తలు తీసుకోవచ్చు.
రైట్. మరో కాలర్ రెడీగా ఉన్నారండి. నమస్తే మంగ్యా నాయక్ గారు.
నమస్తే మేడం.
ప్రశ్న ఏంటో అడగండి బాపన్న గారిని. మంగ్యా నాయక్ గారు.
నమస్తే సార్.
నమస్తే అండి.
హెచ్ఎంటి మనకు సీడ్ కావాలండి మేడం.
సీడ్ కావాలండి?
సీడ్ కావాలి. హెచ్ఎంటి మన బియ్యము, అడ్లు బియ్యము సీడ్ కావాలి.
ఆహా, హెచ్ఎంటి బియ్యం కావాలి నా వడ్లు.
అడ్లు కావాలి, సీడ్ కావాలి సార్.
నా హెచ్ఎంటి ఉంటుందండి.
సీడ్ ఎట్లా పంపిస్తారు సార్ మీరు?
సీడ్ పంపించలేము సార్, మీరు కావాలంటే రావచ్చు అత్తోట గ్రామానికి, లేదంటే ఇప్పుడు హెచ్ఎంటీవీలో మీరు నెంబర్స్ చూస్తున్నారు కదా, ఆ నెంబర్ సంప్రదిస్తే చెప్తారు ఎక్కడ దొరుకుతాయి అనేది మీకు దగ్గరలో.
రైట్. మరో కాలర్ రెడీగా ఉన్నారండి. నమస్తే బాపల్ రెడ్డి గారు.
నమస్తే మేడం.
ప్రశ్న ఏంటో అడగండి.
మేడం,
సార్ నమస్తే సార్.
అయ్యా నమస్తే, చెప్పండి.
సార్ కొర్రలు కావాలి సార్. ఇప్పుడు వేసి విత్తటానికి ఏమన్నా అందుబాటులో ఉంటుందండి సమాచారం?
కొర్రలకి పంట ఇప్పుడు ఆల్రెడీ మీకు ఫిబ్రవరి ఇవాళ 10వ తేదీ అండి. మీకు ఈ సమయానికే వేసి ఉంచితే బాగుండేది. ఇప్పుడు వేసినా మీకు ఇబ్బందిగా అనిపిస్తుంది. అంటే మా ప్రాంతంలో ఇలా చేసాము, ఫిబ్రవరి 15th అట్లా వేసినప్పుడు కొంచెం పంట తేడా వచ్చింది, ఇబ్బంది పడ్డాం. మీరు ఈ సమయంలో ఇప్పుడు ఆపుకోవటమే మంచిది. అంటే మా ప్రాంతాన్ని బట్టి మేము చెప్తున్నాము, మీ ఏరియాలో వాతావరణాన్ని బట్టి ఒకసారి అక్కడ agriculture వాళ్ళని సంప్రదిస్తే వాళ్ళు చెప్పే అవకాశం ఉందండి, వేయొచ్చా వేయకూడదు అనేది. దాన్ని తెలుసుకొని వేయండి.
రైట్. ముఖ్యంగా ప్రకృతి వ్యవసాయం అంటేనే విత్తనాలు బాగుండాలి, నేల సారం కోల్పోకుండా గట్టిగా ఉండాలి. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు రసాయనాలకు అలవాటు పడ్డ నేల సడన్గా ప్రకృతి వ్యవసాయం వైపు మళ్ళీతే దిగుబడులు తక్కువగా వస్తాయని రైతులు నష్టాలు పాలవుతామని భయపడుతూ ఉన్నారు.
అవును, తక్కువ వస్తాయి. అవును,
దీనికి సంబంధించి ఏమైనా చిన్న చిట్కా టైప్ ఏమైనా చెప్పగలరా అండి మీరు మా రైతులందరికీ?
అంటే చిట్కా అంటే ఏం లేదమ్మా, మనము కష్టపడి ఖచ్చితంగా ప్రకృతి వ్యవసాయం చేయాలి. ఎందుకంటే భవిష్యత్ తరాలకి కానీ మన గ్లోబల్ వార్మింగ్ కానీ చాలామంది ఇప్పుడు ఇబ్బంది పడుతున్నాం. ఇప్పటికే ఫిబ్రవరి మంత్కే ఎండలు వచ్చేసాయి. మామూలుగా అంటే మాకు శివశివ అంటూ చలి వెళ్ళిపోతుందంట, ఇంతవరకు శివరాత్రి రాలేదు కానీ ఎండలు పెరిగిపోయాయి.
అవును.
ఇదంతా కారణం ఏంటంటే గ్లోబల్ వార్మింగ్. ఈ ప్రకృతి వ్యవసాయం చేసేటప్పుడు ఈ వాతావరణంలో ఉన్న వేడిని తగ్గిస్తుంది. ఎందుకంటే సహజంగానే భూమి ఒక పెద్ద ఇంకుడు గుంతగా మారుతుంది ఈ వానపాముల వల్ల. కాబట్టి ఆ ప్రకృతి వ్యవసాయాన్ని మనం అర్థం చేసుకొని దీన్ని మనం ఖచ్చితంగా చేయగలిగితే భవిష్యత్ తరాలకి మంచి భూమిని అందిస్తాము, మంచి ఆహారాన్ని అందిస్తాము. కాబట్టి తప్పనిసరిగా ఇది చేస్తే బాగుంటుంది. చిట్కా అంటారా, ప్రతి ఒక్కళ్ళు దీన్ని చేయాలి. చిట్కా అంటే అంతే, దీంట్లో ఏం లేదు.
అంటే ఇప్పుడు కాలర్ ఉంది, కాలర్ తీసుకున్నాక మనం టాపిక్ని కంటిన్యూ చేద్దాము. నమస్తే కరుణాకర్ రెడ్డి గారు.
ఓకే అమ్మ.
కరుణాకర్ రెడ్డి గారు మాట్లాడండి బాపన్న గారితో.
హలో బాపన్న గారు నమస్కారం అండి.
అయ్యా నమస్తే, చెప్పండి.
సార్ మీరు మీ ప్రోగ్రామ్కి హ్యాండ్స్ అప్ సార్. ఎందుకంటే ఎన్ని సంపాదించినా కానీ ఆరోగ్యం తర్వాతనే కదా సార్. మీరు మంచి ప్రోగ్రామ్ ఎంచుకున్నది మీకు ధన్యవాదాలు సార్. ఇంకోటి సార్, మీ యొక్క విత్తనాలది కొంచెం అడ్వర్టైజ్మెంట్ తక్కువ సార్, ఎవరు చెప్పలేకపోతున్నారు, ఎందుకని దానివల్ల కొంచెం రైతులకు ఇబ్బంది వచ్చింది సార్.
అడ్వర్టైజ్మెంట్ అంటే అండి?
విత్తనాలు ఇట్లా
సార్ విత్తనాలు ఇప్పుడు ఈ విత్తనాలు ఇట్లా ఉండి ఈ ప్రోటీన్లు ఇట్లా ఉంటాయి. మనం బస్తాలు ఇప్పుడు దిగుబడి ఎక్కువ కావాలని అందరూ అంటారు కానీ దిగుబడి కాదు సార్, ఆరోగ్యానికి కావాల్సింది ఏంటంటే మన ఏది మన రైతులు తయారు చేసుకునే కెమికల్స్ తోని పంట పండించుకుంటే మనం ఇదే బయట రసాయనిక ఎరువుల వల్ల ఏమవుతుందంటే ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది కదా సార్.
అవునండి, కరెక్ట్. అవునండి,
అందుకనే చాలా మంది తెలవక వాళ్ళు ఆ విత్తనాల కోసం ఆలోచిస్తారు, అట్లా ఎక్కడ దొరుకుతాయి ఎట్లా అడ్రస్ తెలవక కొంచెం సార్.
విత్తనాలు దొరికే ప్రదేశం అయితే మాకు ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో గుంటూరు జిల్లాలో కొల్లిపర మండలం అత్తోట గ్రామంలో మీకు తప్పనిసరిగా ఇప్పుడు ఒక 5 రకాల విత్తనాలని మంచిగా ఉండే వాటిని సిద్ధం చేసి పెట్టామండి. వచ్చి తీసుకోవచ్చు కావాల్సిన వాళ్ళు. తర్వాత తెలంగాణ ప్రాంతంలో వచ్చి శివప్రసాద్ రాజు గారిని సంప్రదిస్తే మీకు విత్తనం అందజేస్తారు ఆయన కూడా.
రైట్. మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే తెలంగాణలో ఎవరికైతే విత్తనాలు కావాలనుకుంటున్నారో దానికి సంబంధించిన పూర్తి వివరాలను హెచ్ఎంటీవీ తెలియజేసే బాధ్యత అయితే ఉంటుంది. ఎందుకంటే ప్రకృతి వ్యవసాయంలో ప్రతి ఒక్కళ్ళు ముందుకు వెళ్ళాలన్నదే హెచ్ఎంటీవీ ఆలోచన కాబట్టి. ఇక మనం ఇందాక మాట్లాడుకున్నట్టు అంటే సడన్గా రసాయన వ్యవసాయం మానేసి మళ్ళీ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నప్పుడు కొంతవరకు దిగుబడులు తక్కువ వస్తున్నాయి, 40 బస్తాలు వచ్చే దగ్గర 20 బస్తాలే వస్తున్నాయని రైతులు మాకు ఇది కొంచెం పెట్టుబడి తక్కువగా ఉంది అన్నది చెప్తూ ఉన్నారు. సో దీనికి సంబంధించి ఏమన్నా వాళ్ళకి సజెషన్ ఏమన్నా ఇవ్వగలరా మీరు?
సజెషన్ అంటే ఫస్ట్ అదే మేము చెప్తుంది రైతులకి, ఈ మా ఊర్లో మేము చేస్తున్న ప్రయత్నమే చెప్తున్నానమ్మా. మేము ఫస్ట్ మా ఊర్లో మన రైతులకి ఏంటంటే ఫస్ట్ కొంచెం బియ్యం ఇచ్చాం. ఈ దేశవాళీ ఫస్ట్ రత్నచోడితో మా రవీంద్రబాబు గారు అని అన్నగారు ఉన్నారు, ఆయన ద్వారా మన ఊర్లో ప్రచారం చేస్తున్నాం. అట్లానే మా తల్లిదండ్రులు కూడా చేస్తున్నారు, మిగిలిన మిత్రులు చాలామంది ఉన్నారు, సత్యనారాయణ వీళ్ళందరూ కూడా. మేము చేస్తున్నది ఏంటంటే ఫస్ట్ ఈ బియ్యాన్ని తిని చూడమని చెప్తున్నాం. చిట్కా అంటే మీరు దేశవాళీ విత్తనాన్ని కనుక మీ ఊర్లో మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఫస్ట్ మీ రైతులు పండించటానికి ముందుకు రావాలి అంటే ఈ బియ్యాన్ని మీరు పండించిన తర్వాత ఒక కేజీనో అర కేజీనో వాళ్ళకి కొంత ఇవ్వండి. ఆ ఇవ్వటం వల్ల ఏంటంటే వాళ్ళు ఇంట్లో తిని చూస్తారు. ఆ తిని చూసినప్పుడు మనకి రెగ్యులర్గా దొరికే సన్న రకాల బియ్యంతో పాటుగా వీటికి తేడా తెలుస్తుంది. అప్పుడు వాళ్ళు అర్థం చేసుకుంటారు, ఆ రుచి కానివ్వండి, ఆ వాసన కానివ్వండి. అప్పుడు దాన్ని పండించడానికి ముందుకు వస్తారు. అలానే దానిలో ఉన్న పోషక విలువలు కూడా వాళ్ళకి అర్థమవుతాయి. అలా చేసుకోవచ్చు అండి. అది చిట్కా మేము దేశీ విత్తన రైతులకి ముందుకు తీసుకెళ్ళడానికి చేస్తున్న చిట్కా అది.
రైట్. అనంతపురం నుంచి కాలర్ రెడీగా ఉన్నారండి. నమస్తే రంగనాథప్ప గారు.
మేడం.
రంగనాథప్ప గారు, ప్రశ్న ఏంటో అడగండి.
మేడం మేడం నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం నాకు ఇది నాటి ఇది వేరుశనగ విత్తనాలు కావాలి మేడం మాకు.
నాటు వేరుశనగ విత్తనాలండి.
అవును sir. Sir good morning sir.
అయ్యా శుభోదయం చెప్పండి. నాటు వేరుశనగ విత్తనాలు వచ్చి మీకు శివప్రసాద్ రాజు గారి దగ్గర అందుబాటులో ఉంటాయండి. అంటే మేము ఎక్కువ వరి విత్తనాలే చేస్తున్నాము.
Sir
మా ప్రాంతంలో వేరుశనగ పండదు కాబట్టి దాని మీద మాకు శివప్రసాద్ రాజు గారిని అడిగితే మీకు అందుబాటులోకి తీసుకొస్తారండి.
sir
తీగపల్లి అని ఉంది, మంచిగా ఉంటుంది.
sir వాళ్ళకి వాళ్ళ నంబరు ఏమైనా అట్లా అవకాశం ఉంటుందా సార్?
ఒక్కసారి ప్రోగ్రామ్ అయిపోయాక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. శివప్రసాద్ గారి నెంబర్ మీకు అందుబాటులో తీసుకొచ్చే ప్రయత్నం హెచ్ఎంటీవీ చేస్తుంది. తప్పకుండా మీరు అడిగిన విత్తనాలన్నింటినీ మీ వద్దకు చేర్చే ప్రయత్నం అయితే చేస్తాము. ఇక ప్రకృతి వ్యవసాయంలో రైతు లాభసాటిగా ముందుకు వెళ్ళాలంటే దేశీ విత్తనాలు చాలా ముఖ్యం అని చెప్తూ ఉన్నారు. ఇక వాటి ప్రాముఖ్యత గురించి రైతులకు వివరించాలంటే ఒక ముక్కలో ఏం చెప్తారు?
ఒక ముక్కలు అంటే మనకి మా అమ్మ చెప్తూ ఉంటా ఉంది అనమాట. ఏం చెప్తుందంటే, డబ్బులు ఎవరైనా కోల్పోతే అప్పు ఇస్తారు, ఆరోగ్యం కోల్పోతే ఎవరు అప్పు ఇవ్వలేరు. ఎందుకంటే అది మనం కాపాడుకోవాలి. మనకి ఆరోగ్యం ఉండాలి అంటే ప్రకృతి వ్యవసాయం చేయాలి. దాంట్లో మంచి ఆహారం లభించాలి అంటే దేశీ విత్తనం పండించుకోవాలి. ఇదే నేను చెప్పే సింపుల్ చిట్కా.
Right, thank you so much Bapanna గారు. సో ఈరోజు దేశీ విత్తనాలు ఎక్కడెక్కడ దొరుకుతాయి, ఏ విత్తనాలు వేయడం వల్ల మనకి లాభం జరుగుతుంది, వీటన్నిటి గురించి తెలియచేసినందుకు thank you so much. ఎందుకంటే ఇక్కడికి వచ్చి మరి రైతులందరికీ వారు అడిగిన ప్రశ్నలందరికీ కూడా సమాధానాలు చెప్పారు.
అవును.
మీకు నమస్కారం.
నమస్తే అండి, ధన్యవాదాలు.
ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.